మంగళమని మంగళమని మంగళమనరే!! మంగళమని పాడరే మన గణనాథునకు!! మంగళమని పాడరే మన గణనాథునకు!! శుభమంగళమని పాడరే మన గణనాథునకు!! ముత్యాల హారతులు ముదితలివ్వరే! మూషిక వాహనునికి ముచ్చటతోను! మూషిక వాహనునికి ముచ్చటతోను! మంగళమని మంగళమని మంగళమనరే!! మంగళమని పాడరే మన గణనాథునకు!! జయ మంగళమని పాడరే మన గణనాథునకు!! కరివదనా సదయునికి కాంతి మంగళం! గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం! గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం! మంగళమని మంగళమని మంగళమనరే!! మంగళమని పాడరే మన గణనాథునకు!! జయ మంగళమని పాడరే మన గణనాథునకు!! సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం! సదాశివుని కీర్తునకు సర్వమంగళం! సదాశివుని కీర్తునకు సర్వమంగళం! మంగళమని మంగళమని మంగళమనరే!! మంగళమని పాడరే మన గణనాథునకు!! శుభమంగళమని పాడరే మన గణనాథునకు!! జయమంగళమని పాడరే మన గణనాథునకు!!